తెలుగు చిత్ర పరిశ్రమలో ప్రస్తుతం భారీ ప్రాజెక్ట్స్ అనేవి రూపుదిద్దుకుంటున్నాయి. వరల్డ్ వైడ్గా టాలీవుడ్ నుంచి వస్తున్న సినిమాలపై రోజురోజుకు అంచనాలు పెరుగుతున్నాయి. బాహుబలి, ఆర్ఆర్ఆర్, కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ చిత్రాల ద్వారా తెలుగు సినిమా పరిశ్రమకు భారీగా అంచనాలనేవి ఏర్పడ్డాయి. అందుకు తగ్గట్టుగానే టాలీవుడ్ దర్శకధీరులు, నిర్మాతలు కూడా భారీ బడ్జెట్ చిత్రాల వైపు మొగ్గు చూపుతున్నారు. నెక్స్ట్ టాలీవుడ్ నుంచి వచ్చే ఏ సినిమా రెండు వేల కోట్ల మార్కును దాటుతుందా అనే చర్చ జరుగుతుంది. ఒకసారి ఆ వివరాలు చూద్దాం. ప్రస్తుతం టాలీవుడ్లో రూపుదిద్దుకుంటున్న చిత్రాల్లో భారీ budget film S S M B twenty nine. ఈ మూవీని వెయ్యి కోట్ల రూపాయల బడ్జెట్తో నిర్మిస్తున్నారు. తర్వాత అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్లో తెరకెక్కుతున్న సైసై ఫిలిం కూడా రూపుదిద్దుకుంటుంది. ఈ మూవీని సన్ పిక్చర్స్ సంస్థ ఎనిమిది వందల కోట్ల రూపాయల బడ్జెట్తో నిర్మిస్తున్నారు. బాహుబలి, కల్కి two eight nine eight A D చిత్రాలతో పాన్ ఇండియా వరల్డ్ హీరోగా మారిన ప్రభాస్ నుంచి నెక్స్ట్ కల్కి two eight nine eight sequel రూపుదిద్దుకుంటుంది. ఆ చిత్రం కూడా ఐదు వందల కోట్లకు పైగా భారీ బడ్జెట్తోనే ఉంటుందని ట్రేడ్ అంచనా. ఇక రామ్ చరణ్, బుచ్చిబాబు కాంబినేషన్లో తెరకెక్కుతున్న పెద్ది చిత్రం మూడు వందల కోట్ల రూపాయల బడ్జెట్తో రూపుదిద్దుకుంటుంది. ఇప్పటి వరకు ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర వరల్డ్ వైడ్గా హైయెస్ట్ గ్రాస్ చేసిన ఫిల్మ్ దంగల్. ఈ మూవీ రెండు వేల రెండు వందల కోట్ల గ్రాస్ వసూలను సాధించింది. అయితే ఈ మూవీని బ్రేక్ చేసేందుకు కొన్ని రీజనల్ ఫిల్మ్స్, స్టార్ డైరెక్టర్స్ ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలో ఎన్నో బ్లాక్ బాస్టర్స్ అందించిన ఈ మూవీని అయితే దాటలేకపోయారు. చివరిగా ప్రభాస్ బాహుబలి టూ, అల్లు అర్జున్ పుష్ప టూ చిత్రాలు దగ్గరికి వచ్చి ఆగిపోయాయి. దీంతో నెక్స్ట్ ఏ ప్రాజెక్టు రెండు వేల కోట్ల మార్కును దాటుతుందా అని ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతానికి వరల్డ్ హైయెస్ట్ గ్రాసర్గా ఇండియన్ ఫిలిం మాత్రం తొమ్మిదేళ్లుగా బాలీవుడ్ స్టార్ అమీర్ ఖాన్ పైనే ఈ రికార్డ్ అనేది ఉంది. టాలీవుడ్ నుంచి పుష్ప టూ మటుకి పద్దెనిమిది వందల కోట్ల గ్రాస్ను సాధించి రెండు వేల కోట్ల మార్కును చేరుకోలేకపోయింది. ఇక సైసై ఫిలింతో అయినా అల్లు అర్జున్ రెండు వేల కోట్ల మార్కుని చేరుకోవాలని చూస్తున్నాడు. మరోవైపు ప్రభాస్ కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ కూడా ఈ చిత్రం కూడా రెండు వేల కోట్ల మార్కును దాటుతుందా లేదా అని ఆసక్తికరంగా మారింది. ఇక మహేశ్ బాబు జక్కన్న ఫిలిం అయితే ఈజీగా రెండు వేల కోట్ల మార్కును దాటుతుందని ట్రేడ్ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. మరి చూద్దాం ఏ మూవీ రెండు వేల కోట్ల మార్కును ఈజీగా దాటుతుందో.